లలనాథ రాజ నిండు సభలో ఉండి ప్రహ్లాద అంటున్నాడు.
అవునాను
మీ తండ్రి చేతులారగా నీవు మరణిస్తావు, నా మాట వినరా బాబు, కడసారి శ్రీహరిని మరువు బ్రతుకుతావు, లేకపోతే మరణిస్తావు నాన్న.
మరవనమ్మా, నా ప్రాణ పోయినా సరే కానీ ఆ యొక్క శ్రీహరిని కూడా నేను మరవలేను.
దశరథ!
అయ్యా పొలగాడు మారిండు, మన గుణంలో కట్టి నమ్మతోడు.
ప్రహ్లాదుడు ఎక్కడ ఉన్నాడు? నానా శివాయ నమః.
ఓం నమో నారాయణాయ.
అవురా విష్ణురాజురా విష్ణు ఎవడురా?
నానా
ఏ సృష్టికైన కర్తను నేను.
అవునవును
బ్రహ్మచేత వరము గైకొని అయినా నాకు చావు లేకుండా వరము గైకొన్నవాడిని.
అవును అవును అవునవునా.
ఎవడురా శ్రీహరి? ఆ విష్ణువు ఎవడురా?
ఆ విష్ణు ఎవడంటున్నావా తల్లి? చెప్పలేము. బ్రహ్మజన కోడయ్యా పర బ్రహ్మముదానయ్యా బ్రహ్మజన కోడయ్యా పర బ్రహ్మవృత్తుల పాదయుగంబులో పట్టి కొలదోడయ్యా తండ్రి.
శంభో హర మహాదేవ.
ఆ యొక్క బ్రహ్మదేవుడే ఆ యొక్క శ్రీమన్నారాయణునికి చెయ్యెత్తి దండం పెట్టుతున్నాడు.
ఏమి?
మనమెంత నాన్న దేవతలందరూ వెళ్ళిన శ్రీమన్నారాయణను గూర్చి, స్వామి ఎక్కడున్నావయ్యా, నీ దర్శనం కావాలని మొక్కుతున్నారు. నీ చేతులారమా ఇవాడిలోగా అతనికి మొక్కండు తండ్రి.
అవునా? అష్టదిక్పాలకులు, అమరారులు, గరుడ గంధర్వ కిన్నెర కింపురుషులు అందరు వెళ్ళి ఆ శ్రీహరికి అతని పాదములను పట్టుకొని నమస్కృతులు చేసి దీవెనలు పొందుతున్నారు.
అవును వెళ్ళి అవునవును
నానా, మనమెంత అంటున్నావా?
మనమెంత తండ్రి?
ఆ విడిపించగలడా? ఆ కీర్తనములు భక్తి నిన్ను వినిపించగలరా? శంబర, గజములు అనగా ఏనుగా.
అయ్యా ఏనుగలు
ఆ ఏనుగను తెప్పించి ఏ ప్రహ్లాదుని ప్రాణములను తీయండు. వేరు చావాలి. ఎల్లటేనుగా పెద్ద ఏనుగను తెప్పించి ఏ ప్రహ్లాదుని తుత్తురీలుగా తొక్కించండి.
మహారాజ్, అవు అంటే గజమంటే ఏనుగా. ఆ ఏనుగతో అమ్మతో అంటే పొలగాన్ని దొక్కించినాక పెగులు సావడానికి.
శత్రునామ సంకీర్తన చేసిన దౌర్భాగ్యుడు వాడు పుట్టినప్పుడే పురిటింటిలో చచ్చి ఉన్నాడని భావిస్తాను.
ఓకే ఓకే బో, చూసుకుంటా బో.
చంపండి వాడిని.
దా ఉట్.
హరిరాజ వరద కమల నయన కావు మా దేవా, హరిరాజ వరద కమల నయన
అరే నడు బా నడు.
కావు మా దేవా, నన్ను ప్రవగారావా, హరిరాజ వరద కమల నయన
ఓ ఓ ఓ ఓ ఓ ఓ దీనికి ఏడ దాన పెట్టన్ను ఆడ పెడితేనే సప్పుడేకుంటుంది. ఓ ఈ ఏనుగా సావన్న పేరు కాదు. ఓ ఓ ఓ పొలగా ఏ ప్రహ్లాద్, ఇది ఏంటిదో తెలుసా?
ఏమి
ఇది గజమనగా ఏనుగా.
ఏనుగా?
ఈ ఏనుగు అమ్మతో అయితే ముంగడి కత్తనే మాత్రం తొండంతో చూడుతుంది, నాలుగు కొద్ది చంపుతుంది.
అవును అవును
అడుగు పెట్టి తొక్కిందనుకో పేగులు వెళ్ళి చచ్చిపోతావు బక్క పానం పొలగా.
అవును.
ఒక్కసారి మీ నాన్న ధ్యానం చేయు. ఓం హిరణ్య కశ్యపాయ నమః.
ఓం నమో నారాయణాయ.
స్టాప్ స్టాప్. పొలగా అంటే వర్రంగా చచ్చేటట్టున్నావు నువ్వు అనవసరంగా. పడుకో చిత్తం. హలో, పొల్లగాడిని దొక్కితే పేగులెళ్ళి సావాలే ఏనుగా. ఎన్నో మందిని ఎంతో మందిని చంపినావు. ఈ పొల్లగాడిని ఒక్కడే తొక్కుకు పేగులెళ్ళి సావాలి పట్టుకునే వాలి. ఏయ్ తొక్కు తొక్కవే ఏనుగా, పోరని తొక్కవే ఏనుగా, తొక్కు తొక్కవే ఏనుగా, పోరని తొక్కవే ఏనుగా, పోరని తొక్కవే ఏనుగా, తొక్కు తొక్కవే. అయ్యో ఈ లంజానుగా పోడుగాను పొలగాన్ని చుట్టూ తిరిగింది అంటే కాళ్ళు మొక్కిపోతాను.
మరెక్క
ఇప్పుడు రాజుతోనే ఏం చెప్పాలి? అంటే నా కొడుకును చంపించిన వారా మంత్రి అంటే ఇప్పుడు సమాధానం ఏం నాకు ఎట్లా దొరుకుతుంది? మరి పొలగాడు అది ఎప్పుడో దొంగడికి వేసింది, చచ్చింది పొలగాడు.
సత్యం
అది మహారాజ్
దండనాయక,
డ్యూటీ కానీ నా డ్యూటీలో అమ్మ నువ్వే ఏ ఘోరం చేస్తున్నావు అమ్మతో.
ఏమయ్యున్నదిరా? నీవెందుకురా ఏడుస్తున్నావు?
అరే ఏడుతుడంటే పొలగాడు ఎంత పానం, ఇంత అంత పానం, ఇంత చిటికడంత పానం.
ఏమి చేస్తున్నావు?
ఆ తెల్లటి ఏనుగా ఉన్నది కదా, ఆ ఏనుగా తీసుకపోయి అమ్మతోడు పొలగాడిని వండబెట్టి తొక్కుతా అంటే నానా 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 అని పేగులు వెళ్ళి పొలగాడు చచ్చిపోయిండు అమ్మతోడు. మొత్తం పూరా మరుగా
నాయన ప్రహ్లాదానికి ఇంతలోనే మరణము సంప్రాప్తి అయినది తండ్రి.
అమ్మ నా చేతులతో చంపిద్ది కదా పొలగాడు.
అక్కడక్కడ దండనాయక, ఎవరు ఎవరు రవాలు?
ఎవరు
వాని కంఠస్వరము ప్రహ్లాదుని రీతిగా ఉంది.
అమ్మతోడు మనం ఉన్నప్పుడు పొలగాడు ఉన్నప్పుడు మన చెవులల్లా మన చేతులల్లా మన కాళ్ళల్లా మెదిలినట్టు అయింది పొలగాడు. పొలగాడిని మరో బుద్ధి కాక అమ్మతోడు మన కాలాపర పొలగాడు లేడు, సత్యుండు.
చచ్చి ఉన్నాడా?
అవు నీ భ్రమ అది, నీ భ్రమ.
నానా నానా నానా
చూడు నాన్న అన్నట్టు అనిపిస్తుందా నీకు?
నిజమేనా ఈ మాట?
నాకు కూడా అనిపిస్తుంది అమ్మతోడు. పొలగాడు దగ్గరికి వచ్చినట్టే నాన్న అన్నట్టే నన్ను దండనాయకాన్ని పిలిచినట్టే.
దండనాయక
చూస్తానావా
నానా మీకు
పొలగాడు?
ఏమిరా, ప్రహ్లాదుని కంఠస్వరమే అది.
వందము తండ్రి.
నీ భ్రమ అది వస్తుందే. పొలగాడు బతికేస్తాడా? నువ్వే సచ్చినోడు బతికిరాడు.
దండనాయక
దూరము పొలగాడు నా అంటే మీ అయ్యా నన్ను చంపానని చూస్తాను, దండనాయక అంటాను.
అవురా శంబర,
అయ్యా
ఎవడురా వాడు?
నాకు తెలుసా
వాడి ఆత్మ కాదు, నిజముగా ప్రహ్లాదుడే. నాయన ప్రహ్లాద, ఏనుగను తీసుకుని వచ్చి నీ ప్రాణములు తీయమన్నాను, వాడేమి చేసినాడు?
ఏమి నాన్న? అవును అవునా, వాడు నన్ను తొక్కేలేదు నాన్న.
చిన్నపిల్ల వాడని భావించి
ఈ పొలగాడు నా దొబ్బుతాండ్రు మళ్ళీ అంటే నన్ను చంపానని చూస్తాను అనువా.
నాన్న
ఆయన అశ్వమనగా ఏనుగలు నూరు ఏనుగలను తీసుకుని వచ్చి ప్రహ్లాదుని చంపివేయండి. నూరు గుర్రములు ఉన్నవి కదా అశ్వశాలలోన, ఆ గుర్రములను తీసుకుని వచ్చి మానవులు బంతిని ఏ ప్రకారంగా తొక్కిస్తారో అదే విధానంగా వాడి ప్రాణములు తీయండి.
అవు అంటే మన పంచకళ్యాణి మొగ గుర్రాలే నూరు కాదు, ఒక్కడు చాలు నా పంచకళ్యాణి మొగ గుర్రం.
నూరు. సరే, నీ ఇష్టము, వెళ్ళు.
అది ఒక్కసారి అమ్మతోడు.
ఆ విధానంగా చావకపోయినా అగ్నిగుండములో పొర్లించండు.
ఓకే
ఆ విధములుగా చావకపోయినా సముద్ర తీరముల పడవేయండు.
how ఇవే ఓకే చేస్తా పో.
వెళ్ళు.
ఏందో నీ సంగతి ఏం చెప్తున్నా?
ఏంటి?
నువ్వు చస్తావా నన్ను చంపుతావా, లేకపోతే మీ ఆయన చంపుతావా?
ఎవరు నువ్వు చావు, నేను
నువ్వు చేసే శ్రేష్టలు అట్టున్నాయి పొల్లగా. ఇది చూస్తే బక్క పానం కానీ ఇది మొండి పానం ఉన్నట్టున్నది.
ఎందుకు?
నువ్వు అన్యాయం ఇప్పుడు మీ నాన్న దగ్గరికి వెళ్ళి ఆ దండనాయకుడు నన్ను విడిచిపెట్టా నన్ను చెప్తావా? నువ్వు
ఎవరు?
నోరు మూసుకో మళ్ళా చెడా.
నేనేమన్నానయ్యా?
ఓ ముయ్ బట్రా ఉంటా.
ఇది నా
ఇది ఏంటిదో తెలుసా?
ఏమిటది?
ఇది పంచకళ్యాణి మొగ గుర్రం. ఇది నేను ఆడవంటే ఆడుతుంది, పాడవంటే వాడుతుంది, అంతేనా?
అవునా?
ఇది బంతి అంటే బంతి ఎట్లా దొక్కుతుందో అట్లా దొక్కి పాడుతుంది నేను.
అవునవునా?
అవు
సరే పదంగా వస్తున్నాను.
చాలా
జీవము నీవే కదా, బ్రోచే భారము నీవే కదా, నా భారము నీవే కదా, జీవము నీవే కదా,
చాలా ఉంటా. ఓ ఓ ఓ
భారము నీవే కదా, నా భారము నీవే కదా. జనకుడు నీపై నన్ను వదియింప మదినది జీవము సమాజేవరో సర్వము నీవే కదా, భారము నీవే కదా, నా భారము నీవే కదా.
పొలగా పండు ఒక్కసారి మీ నాన్న ధ్యానం అనుకో పండి అన్న విడిచిపెడతా. ఓ మీ హిరణ్య కశ్యపాయన మహాను.
ఓం నమో నారాయణాయ.
పొలగా నువ్వు మీ అయ్యని చంపడానికే వచ్చినావు. ఇగో ఇది గుర్రం గుర్రమే, దీని నరాలన్నీ తెగిపోయినాయి, తొక్కి తొక్కి చల్లబడ్డాయి, ఏం లేవు దీని దగ్గర నరాలు. పొల్లగా అంటలేవు కదా. చలో ఇగో ఈ ఈ గుర్రానికి ఉలువలు ఇట్లా పెట్టా శనిగలు అట్లా ఉలువలు. ఇది బుక్కేది మొత్తం కంకర్రాళ్ళే. ఈ గుర్రాన్ని గూటన్నర తెగింది. చాలా ఉంటా.
అంతే, కాలు మొక్కిపోతాను, కాలు మొక్కితే పోతాను.
ఇదేం గుర్రం? ఇంతకుముందు ఏం కట్టింది, మూడు చుట్లు తిరిగింది, కాళ్ళు మొక్కిపోయింది. ఇది కూడా మూడు చుట్లు తిరిగి ఇది కాళ్ళు మొక్కిపోతుంది.
ఇప్పుడు మొక్కుతా అంతే మరి.
ఇది ఎక్కడి పరిశాన్ రా నాయన? ఈ పరిశాన్లో మనువే నా మీదకి తిరగబడేటట్టున్నది. పొల్లగాడు చావలేదంటే నన్ను చంపి పారేది.
నువ్వు రావా?
అది మహారాజ్
ఏమిరా
ఇప్పుడు నెంబర్ వన్గా గెలిచొచ్చిన,
ఏమి చేస్తున్నావు?
తేడా రాదు ఇక.
ఏమి అది?
మన పంచకళ్యాణి మొగ గుర్రం అమ్మతోడు చండి బాల్ని ఎగిరేసినట్టు ఎగిరేసింది అమ్మతోడు పొలగాడు.
పిల్లవాడిని.
పొలగాడిని పెక్క పెక్కది అంత అంటే బాల్ ఎట్లా ఎగురుతుందో పొలగాడు ఎగిరి ఎగిరి కింద పడి దెబ్బకు పానం పోయింది అమ్మతోడు. నానా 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 అని అమ్మతోడు పొలగాడు తన్నుకోసారి నానాన్ని తిండే అన్నాడు.
అవునా?
మనం కాళేశ్వరం పోయి ఆ నీళ్ళ ముని గుడి కొరించుకొని వద్దాం.
చంపేదేవారు సమసేదేవారు చంపేదేవారు సర్వము నీవే కదా, భారము
ఎవడురా వాడు?
పొలగాడు పాతి పెడతలేదు
ఓం నమో నారాయణాయ.
ఎవడురా నిన్ను కాపాడేవాడు?
ఆ యొక్క భగవంతుడే నాన్న.
భగవంతుడా?
అవును
అవురా దండనాయక, ప్రహ్లాదుని గుర్రముల చేత త్రొక్కించమంటే త్రొక్కించలేదు.
ఓ నేనేం చేయాలి చెప్పు.
చిన్న పిల్లవాడి వని వాడి పైన జాలి కరుణ కటాక్షము తలంచి
నీ జాల్యం అన్నువా, జాలి ఎక్కడ ఉన్నదివా? అట్ట పొలగాడు అమ్మతోడట తన్నింది అంటే తొక్కి పారేసింది. పొలగాడు నడువు ఓట గుర్రంతో తొక్కించినా తొక్కయ్యలేదా దండనాయకు అలా అడుగు.
ఏమని?
నాన్న, నన్ను తొక్కించలేదు నాన్న.
అవురా
అటు చేసి ఇటు చేసి నన్ను ఇరికిస్తాను. కానీ కానీ
సరే, నేను చూస్తాను కావున కన్నులతో చూడగా ఇనుప రంపాల చేత వాని తల తెగ నరకండు.
అలా ఇటు రారా, అరే నువ్వు ఇటు రారా, నువ్వు ఇటు రా, నువ్వన్నా రారా, ఏం లేదు రారా లంబిడి కొడుకదా, రాయవాళ్ళు కొడుక రారా.
ఆ తొక్కలేదే, అది కాలు బతిపోయింది మరి. రాయవాళ్ళ
ఈ ఊరు ఈ ఊరు నీదేరా పట్ట.
అవురా? చెప్పరా చెప్పు.
అరే రాజు నన్ను నమ్ముతలే రమ్మతోడు. పోతే రాజు చూడంగా ఇనుప రంపాలతో పొలగాని అయితే కండ కండలో కోసి చంపన్నాడు.
ఇద్దరవా?
ఇద్దరం కట్టేది
పారయవా?
రాయవాళ్ళ కొడుకుని పిలుస్తాను.
ఇక తేడా ఉండద్దు.
నేను కోసి పారేస్తాను పోరని.
పొలగా ఎందుకు మామ పరిచయం చేస్తాను?
ఏమి ఎందుకు
అరే ఎందుకు వాడు ఇట్లా చేస్తున్నావు?
ఏం చేస్తున్నాను?
నువ్వు చస్తే మా నా మీ నాన్న మమ్మల్ని మెచ్చుకుంటాడు కదా.
మీకు ధనం వస్తున్నది.
అవు పోయేవన్నాడు రంపాలతో.
సరే, ఇప్పుడు ఏం చేయాలి?
రంపము చేత కోసి పంపాలి నిన్ను.
అవునా, చంపుతారా?
రాండు
ఆగు చాలా అంగు అంగో.
అంగురా.
ఏ ధ్యానం చేయవలను?
ఓం హిరణ్యకశ్యపాయ నమః.
ఓం నమో నారాయణాయ.
పోయి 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 పోయి.
అయ్యో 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 అయ్యో, నీ ఎవ కడుపులో తొండగట్టగా నీకెట్లా పగరా నేను, నువ్వు నాది వచ్చి కారా
నీ అబ్బ కడుపు అప్పటి కాదా? నువ్వు నాది వద్దు కాదా దొంగ ముండ కొడుక.
ఏమి ఈ దుర్బలము ఏమని ఎన్నవచ్చు?
నీ ఎవ కడుపులో అప్పడు మరా చూస్తే కదా, నీ కాళ్ళతో నువ్వే చూసినావు. ఓ అట్ట నీ కొడుకును పోయి అన్నా, ఓ అట్ట అమ్మతో అట్ట కళ్ళతో చూసుకుంటా చూడు.
కాదురా,
ఇప్పుడు మా తలలు మేమే కోసుకున్నాం
కాళ్ళ కాళ్ళతో చూసినామంటున్నావు.
కళ్ళతోనన్నా, కళ్ళతోని కాదు.
ప్రహ్లాదుని యందు ఏదో మాయశక్తి వాణ్ణి ఆవరించుకొని కాపాడుచున్నది. అది ఇది నిజమేరా? సరే మీరు వెళ్ళండి.
ఇద్దరు పడతాయి.
కలిగిన వాళ్ళను గారడి వాళ్ళను రవించు.
అవు ఈ గరడలో రప్పిస్తుడు ఏందో, ఈ కథ ఏందో అమ్ముతుడు ఈ పోరడు.
వాళ్ళు ఏ దేశములో ఉన్నా హిరణ్యకశ్యప మహారాజు రమ్మంటున్నాడని తీసుకుని రండి.
ఓ అంటే ఎందుకంటే గరడలకు గరడి విద్యలు వస్తాయి. ఓ అంటే వాళ్ళని పట్టుకొని వేస్తే పొల్లగాన్ని కథం చేస్తాం.
బజారే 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 ఉప్పల్ బజారే. నేనే మాయల గారడి, నా పేరే మాయల గారడి. నేనే మాయల గారడి, నా పేరే మాయల గారడి. మల్లికమ్మ దుర్గమ్మ కట్టును, మన్నిస్తే పోషమ్మ కట్టును, పూనీకి బుడలమ్మ కట్టును, దాయి మంకాలి కట్టును, ఇన్ని కట్టు నేను ఒక కట్టద. నేనే మాయల గారడి, నా పేరే మాయల. బజారే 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 టోల్ బజారే. రాళ్ళ చెట్టెక్కావు, రాగాలు తీసేవు, రాలిపోతావు లంజ కొడుకు వెంకన్న.
రాగాలు తీసేవు,
రాలిపోతావు లంజ కొడుకు వెంకన్న. బజారే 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 బజారే.
अरे सलाम अलैकुम भाई,
सलाम अलैकुम. क्या हो रहा भैया? क्या गम नेपाल?
तुम्हारा गांव नेपाल, इधर काम करता?
हाँ, काम करता बम्बई, बम्बई, कलकत्ता, ఢిల్లీ.
आओ आओ आओ. ఓ ఇవన్నీ దేశ దేశాలు తిరిగి నువ్వు.
చెప్పండి యాభై ఆరు దేశములు తిరిగి తిరిగి వేషాలు వేస్తా.
అచ్చా మీ కులం రా భాయ్, మీ కులం, మీ కులం రా భాయ్.
కులం గాడి వాళ్ళం.
ఓ వచ్చా గరడి, నీ పేరు?
హా, నా పేరు గాడి కృష్ణమ్మ అంటారు.
వచ్చా గరడి కృష్ణమ్మాయి. వచ్చా నీకేమొస్తాయి రా భాయ్ మంత్రాలు?
మంత్రస్తంభన, యంత్రస్తంభన, కపాల స్తంభన, రక్త స్తంభన, చూచే వాళ్ళ సూపుల కట్టు, ఆడే వాళ్ళ నాలుక కట్టు, సభా కట్టు, సాధు కట్టు, ఫకీరు కట్టు, పాము కట్టు.
అవు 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 అవు. ఏ ఆగురా భాయ్, ఆగు. అరే ముయ్యరా ముయ్, నోరు ముయ్.
చల్ నార్మల్.
వాటి ఇట్లా నరకటం దగ్గర ఏముండదు, అంతా ఉత్తది. వీడేదో అట్లా పెద్దరికం నిలుపుకుందామని అన్ని కట్లు కడతానంటాడు. చాలా నీతో కాదు పోరా బాయ్.
కావునా భయ్యా, నీతోటి నా ఏమీ కాదురా.
ఏ పో చడాపురా బాయ్ చడా.
ఇక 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 ఇక
ఏంటిరా నా సామాన్?
నీకు ఈ సామాన్కి మాయం చేస్తా.
ఏమున్నాయి రే నా సామాన్?
నీకు ఈ సామాన్కి నీ పెళ్ళాన్ని కక్కెర రాకుండా చేస్తాను. నయ్యమే చోటు.
అరే బైగా ఏతులు కొట్టకు, నువ్వు కరెక్ట్ మాట్లాడు.
ఏ ఏతులు కొట్టను.
నువ్వు అవన్నీ అయితే వేస్ట్ మాటలు మాట్లాడకు నువ్వు.
ఓం వేస్ట్ కాదురా, నిజంగా చెప్తానా.
చాలా పోరా బాయ్ పో.
నీ సామాన్కి మాయం చేస్తా, నీ పెళ్ళానికి అక్కెర రాకుండా చేస్తా.
అరే నీ అరే నీతోని కాదురా బాయ్.
చాలా ఇట్లా ఇట్లా ఈ సమస్యలు.
వాళ్ళు
ఓం పరబ్రహ్మ పరమాత్మయే నమః. జగదుత్పత్తి స్థితి ప్రళయకారాయ బ్రహ్మ హరికరాయ శ్రీ గుణత్పదే సర్వ కౌతుకాని దర్శయక్ దర్శయక్ దత్తాత్రేయ కురు కురు స్వాహ. చూసుకో బేటా, ఎవరా
ఈరాట మంత్రాలు చేస్తారాట, సామాన్లు మాయం చేస్తాడు. వీడు చూపేలు గాడు.
ఆ తుపేలు కానీ పెప్పలు కానీ చూసుకో.
మనం మనం ఎటువంటి మనిషిలో మన అయితే ముస్లిం కులం మాది అల్లా అయితే అల్లా ఉంటుంది. అల్లా దేవుడు ఉన్నాడు అనుకో, అయితే ఏం కాదురా బాయ్ నీతో నాకు.
కాశ్మీరా, నేపాల, గోటక, పంచాల, బర్బరా విదేశ ఇన్ని దేశాలకి తిరిగి తిరిగి వచ్చాను రా బేటా. నీకి నాకి ఏం సంబంధం రా బేటా?
నీకు నాకు అయిపోయింది నీ పని అయిపోయింది.
అయ్యో నువ్వే నుంచే కలిగిరావు అయ్యా పొట్టోడా.
బొంగు మీద బొంగు బొంగెక్కి చూస్తే బొంబాయి బొంబాయిల బొంగ మాటనే పొట్టినా గంగమ్మ. బీడిదాగు మన్నా క్యా భయ్యా?
ఆగురా ఆగురా బాయ్ ఆగురా. అంటే తెలుసుకున్నారా బాయ్ అమ్మతో నీ మహిమలన్నీ ఇప్పుడే అర్థమైంది. ఎందుకంటే నన్ను పోరగాళ్ళ
నై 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 బెల్తా.
నా పిల్లాన్ని దూరం చేయకు, పాపం నీకు తగిలిపోతుందిరా. గాడిద కొడుక నాయన నాయనకు వారేరా.
ఏ భయ్యా, నీ నీకు బాగా
నువ్వేమన్నా దగ్గర పెట్టుకోలేమన్నా ఫ్రై చేసుకొని తినేటి యారా.
నీ ఏ నేను ఫ్రై చేసుకొని తింటానా? ఈ సభలో ఏమన్నావు?
అదే అన్న ఫ్రై చేసుకొని తింటావా ఏం చేస్తావు నువ్వు? అవి నాయనకి ఇచ్చేయరా సలాం చేస్తా. అవే ఆమ్లెట్లు వేసుకుంటావా నువ్వు అవి?
ఓం పర బ్రహ్మ పరమాత్మనే నమః. జగదుత్పత్తి స్థితి ప్రళయకారాయ బ్రహ్మ హరికరాయ శ్రీ గుణత్పదే సర్వ కౌతకాని దర్శయక్ దర్శయక్ దత్తాత్రేయ కురు కురు సహ. చూసుకో బేట. బీడి దాగు మన్నా సిగిరి దాగు మన్నా ఇది చుట్ట మరు మన్నదే పొట్టిదా గంగమ్మ
ఓకేరా బాయ్. అరే అరే ఆగురా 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 బాయ్ ఆగురా ఆగురా బాయ్. ఇగో అమ్మతోడు ఇప్పుడు తెలిసిందిరా నీ గుణం.
భయ్యా.
ఓ అతని నీ సాహసం ఏందో నీ మంత్రాలు ఏందో ఇప్పుడు నాకు అర్థమైంది. ఓ అటు అమ్మతో నువ్వు నెగ్గుతావురా బాయ్. ఓ అరే ఇప్పుడు చూడరా బాయ్. అరే ఏం మనిషి ఉన్నావురా బాయ్.
అరే అరే భయ్యా చెప్ప చెప్పు భయ్యా.
అచ్చా మా రాజు అచ్చా ఉన్నాడు కదా.
ఇదన్నా చక్క
ఓ ఆ మహారాజ్ దగ్గర పోయినావు అనుకో, పొల్లగాడిని చంపినావు అనుకో, నీకు పెద్ద బహుమానం వచ్చినట్టే పని.
వీడు అప్పుడే వండు తప్ప.
చలో చలో ఉంటా.
బజారే బజారే బజారే. హో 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 జీ.